మీలో ఎవరైనా కొంతమంది ప్రశ్నలు అడిగారు, ఎవరున్నారు? తొందరగా స్టేజ్ మీదకి వచ్చి మీరు అడిగితే చెప్పేస్తాం. ఎవరో ప్రశ్నలు అడిగారు కొంతమంది, ఎవరు లేరా? భోంచేసి వెళ్ళిపోయినారా? ఎవరు అడిగారు? అమ్మా మీకేమైనా ప్రశ్నలు లేవమ్మా తల్లి? భోజనాలు బాగున్నాయా? బాగున్నాయా? ఉంటే మరొకసారి తినండి, రాత్రికి తినద్దండి. అమృతాహారం చాలా బాగుంటుంది. ఎవరు ఒక ఆయన ప్రశ్న అడిగారు. ఓకే, మీలో ఏమైనా ప్రశ్నలు ఇప్పుడు కూడా ఉంటే అడగచ్చు, మీ దగ్గర పెట్టుకోవద్దండి. మీరు బయటికి చెప్తే మేము మీ ప్రశ్నకు సమాధానం ఇస్తాం.
ఈరోజు కర్బన శాతం పెంచుకోవడానికి కావాల్సిన సూత్రాలు సార్ని గారిని అడుగుదామని నేను అదొకటి. మనం పొలంలో కంపల్సరీ బార్డర్ క్రాప్గా ఏదో ఒకటి మనకు ఉపయోగపడేది మనకి అవసరం ఉంటుంది అనమాట. అదొకటి. మొక్కకి నీరు ఎక్కడ ఇవ్వాలి? ఇప్పుడు నాటినప్పటి నుంచి మనము మొక్కకి కొంచెం దూరంలో ఇచ్చుకుంటా పోతున్నాము. సరే, మనం పొలం ఇప్పుడు వేరే వాళ్ళది మనం తీసుకున్నాము, వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా మొదట్లోనే నీళ్ళు ఇస్తున్నారు. అంటే మొక్క చుట్టూ ఒక గట్టులాగా వేసేసి మొక్క లోపలే నీళ్ళు ఇస్తున్నారు వాళ్ళైతే. మొక్క బయట ఇంతవరకు ఇవ్వలేదన్నమాట. 4 సంవత్సరాల మొక్క. ఈ రోజు మనం మొక్క బయట నీళ్లు ఇస్తే ఆ మొక్కకి ఏర్లు అనేవి ఎంత దూరం వచ్చినాయా రాలేదా, అది ఒక నాకు డౌట్ చాలా. ఆ ఒక్క డౌట్ కోసమే ఇంత దూరం వచ్చాను అనమాట నేను. మనం మల్చింగ్ చేయాలి. ఇప్పుడు మల్చింగ్ అనేది ఏమని చెప్పారు పాలేకర్ గారి విధానంలో, మనము ఎండుగడ్డిని కానీ మన పొలంలో ఉన్న వేస్టేజ్ ఏదైనా సరే మొక్క చుట్టూ మనం మల్చింగ్ చేసి జీవామృతం ఇస్తే హ్యూమస్ తయారైద్ది అని చెప్పారనమాట. అదొకటి. మళ్ళీ నవధాన్యాలు మొక్క చుట్టూ ఇవ్వచ్చా లేకుంటే ఎండుగడ్డి ఇవ్వచ్చా, ఏది ఇవ్వాలనేది, ఏది ఇస్తే బాగుంటుంది అనేది, ఇలాంటివన్నీ డౌట్లు ఉన్నాయి. సార్ని అడుగుదాము వచ్చానమాట నేను.
మొదట మనం కర్బన శాతం అనేది ఆల్రెడీ మనకి ఎముకల్లో ఎలా సారం ఉంటుందో, మనలో మత్తు పదార్థాలు కానీ మసాలా పదార్థాలు కానీ తీసుకున్నప్పుడు ఎముకల్లో సారం కూడా బయటకు వచ్చేస్తుంది. ఓకే, ఆ విధంగా మనం రసాయనాలు వేయడం వల్ల మట్టి సారం అంతా ఆల్రెడీ పీల్చేసుకుంది. ఇది రసాయనాలు వేసి మొక్క పీల్చేసుకుంది. ఇప్పుడు మనకు వెంటనే కర్బన శాతం పెరగాలంటే చాలా సింపుల్. సూక్ష్మంలో మోక్షం అన్నారు పెద్దలు. మనం జీవామృతం ఇచ్చిన తక్షణమే మొక్కకి ఎనర్జీ వచ్చేస్తుంది. ఇప్పుడు మొక్క వాడు పట్టిందనుకో, నీళ్ళు ఇచ్చినప్పుడు ఏమవుతుంది వెంటనే?
చనిపోతుంది.
మొక్క వాడు పడుతుంది కదా నీళ్ళు లేక.
అవునులేదు, చిగురిస్తుంది.
నీళ్ళు ఇచ్చినప్పుడు ఏమవుతుంది? చిగురిస్తుంది. ఎంతసేపులో
అదే ఒక్క రోజులోనే
కదా. మరి అదే నువ్వు తిండి ఇచ్చినప్పుడు ఒక్క రోజులోనే అందుతుందా, ఏమన్నా 3 రోజులకు అందుతుందా?
ఇంకా బలంగా తయారై ఒక్క రోజులోనే అందుతుంది.
ఒక్క రోజులోనే అందుతుంది. నీ భూమి ఎంత నిస్సారమైపోయినా బాగా ప్రశ్న మీకు ఇది. చాలామందికి అపోహలు, 3 ఏళ్ళకు, 5 ఏళ్ళకు, 7 ఏళ్ళకు సారవంతమవుతుంది భూమి, అయ్యాలకి ఈయన సారం పోయి ఉంటుంది 7 ఏళ్ళకు వస్తే కదా. ఆ టైం లేదు, అపోహలు ఇవన్నీ. దీనికి వికృతంగా చేసేవాళ్ళు, సగం తెలిసి చెప్పేవాళ్ళు, సగం చేసి చెప్పేవాళ్ళు మాటలు ఇవి. ఏం లేదు. మొక్కకు నువ్వు ఎప్పుడు ఏమి ఇస్తే అది స్వీకరించి వెంటనే ఎనర్జీ తీసుకుంటుంది. రసాయనం వేస్తే రసాయనం తీసుకుంటుంది, జీవామృతం వేస్తే జీవామృతం తీసుకుంటుంది. ఆల్రెడీ నువ్వు వేసిన రసాయనాలు ఇంతకుముందు మొక్క తీసుకుంది, గాలిలోకి పోయింది, నీటిలో పోయింది, సూర్యరశ్మి వేడి వల్ల కరిగిపోయింది. అదే రసాయనాలు అట్లే ఉంటే నువ్వు మళ్ళీ రసాయనాలు ఎందుకు వల్ల? చాలామంది చెప్తారు కదా రసాయనాలు భూమిలో ఉన్నాయని. అర్థమైంది పాయింట్ మీకు? అన్నీ అర్థమవుతుందా? అదే రసాయనాలే భూమిలో ఉంటే మళ్ళీ రసాయనాలు ఎందుకు ఇవ్వాలి మరి? అపోహలు ఇవి. ఎవరు ఎప్పుడు తిన్న ఆహారం అప్పుడే అరిగిపోతుందో, ఎప్పుడు వేసిన పంటకి అప్పుడే ఆవిరైపోతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. నేను అడిగిన ప్రశ్న మీకు అందరికి కూడా సమాధానం. అలాగే మొక్కకు మొదలు దగ్గర తేమ ఎక్కువ నీరు నిలవకూడదు, కానీ మొక్క చుట్టూరా నీళ్ళు ఉండాలి. ఇప్పుడు వేర్లు ఎక్కడెక్కడున్నాయో అక్కడంతా తేమ ఉండాలి. నువ్వు ఎక్కడో తీసుకుపోయి కొనలో నీళ్ళు ఇస్తే, నేను చేశాను ఆ పని. నేను పాలేకర్ గారు వెంబడి 5 ఏళ్ళు తిరిగి మొక్క బయట నీళ్ళు ఇచ్చాను, వాడు పెట్టే ఇంక చచ్చిపోయే టైంలో మళ్ళీ మొక్కల దగ్గరికి వేసాను. ఇది బాగా నువ్వు కూడా ప్రయోగం చెయ్యి, నేను చెప్పేది కాదు. పెద్ద మొక్కలకు బయట నీళ్ళు మొక్క దగ్గర కాకుండా నువ్వే ఇచ్చి చూడు, వాడు పట్టిపోతాయి. ఎందుకంటే మొక్క మొదల వేర్ల నుంచి పీసు వేర్లు ఉంటాయి, అక్కడ కూడా పీసు వేర్ల దగ్గర తేమ కావాలి, అక్కడ కూడా పోషకాలు అది లాక్కోవాలి. నువ్వేదో స్నానం తలకాయకి స్నానం చేస్తే మొత్తం అంతా స్నానం అయిపోతుందే? అవునా? ఇందాక చెప్పావు నోట్లో నీళ్ళు తాగుతావు, నోట్లో నీళ్ళు తాగితే బాడీ అంతటికీ పోతుంది. మొక్క ఎక్కడో లాస్ట్లో నీళ్ళు తీసుకుంటే ఈ పీసు వేర్లకి ఎట్లా పోతుంది? తేమ తగలంది. నువ్వు నోట్లో పోసుకున్నావు కాబట్టి ప్రతి కిడ్నీ, గుండెలు అంత బాడీకి అంతా తేమ తగులుతుంది. ఓకేనా? నువ్వు ఎక్కడో బయట ఇస్తే మొదల దగ్గర తేమ ఎట్లా తగులుతుంది అంటే మొదల దగ్గర కాదు, వేర్లు, పీసు వేర్లు, చిన్న వేర్లు పోషకాలు తీసుకుంటాయి, ప్రతి చోట తేమ తగలదు. ప్రాక్టికల్, నువ్వు కూడా ప్రాక్టికల్లోకి వచ్చి నువ్వు కూడా ప్రచారం చెయ్యి, దానికి కాదను. ఇది తర్వాత మనకి ఆ మల్చింగ్ అనేది ఎక్కడో అడవిలో దాన్ని తీసుకొని మనం పోల్చుకోకూడదు. మన భూమికంతా మల్చింగ్ చేయాలంటే మనం ఏమైపోతాం తెలుసా? ఆ చెట్టుకు మనమే మల్చింగ్ అవుతాం చచ్చిపోయి. సాధ్యం కాదు అది. మల్చింగ్ అంటే మనకు ఉంటే వేసుకోవచ్చు. ఏమంటే మల్చింగ్లో ఉన్న శాతం ఏమంటే మొక్క బాగా పెరుగుతుంది, నీటి శాతం తగ్గుతుంది, ఓకే, కర్బన శాతం కూడా తొందరగా అందుతుంది కుళ్ళిపోయి. కానీ ఇక్కడ మనం ఆవు ఘనజీవామృతం, జీవామృతం, పిప్పే కషాయం, పిండి కషాయం, దానికి ఏ కావాలో అంతా ఇచ్చినప్పుడు గాలి బాగా తగలాలి, నీరు తగలాలి, మనం ఇచ్చిండే పోషకాలు కూడా బాగా తొందరగా అరగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీడలో ఉండే మనిషికి ఎండలో ఉండే మనిషికి ఎనర్జీ ఎలా ఉంటుంది?
అర్థమైందా? ఆ విధంగా మన మొక్కకి ఎంత కావాలంత నిరోధశక్తి పెంచినప్పుడు బ్రహ్మాండంగా సూర్యరశ్మి పడాలి, గాలి తగలాలి, బలం కూడా పుంజుకొని వస్తుంది. నీడలో ఉండే మొక్కకి ఎండలో ఉండే మొక్కకి తేడాలు వస్తాయి. తర్వాత ఆ ఫుడ్ కూడా మనలో తేడాలు వస్తాయి. కాబట్టి కర్బన శాతం అనేది మనం ఆవు పేడ ఘనజీవామృతం జీవామృతంలో అద్భుతమైన నిరోధశక్తి కలిగి ఉంది. దాన్ని రోజు నీళ్ళు ఇచ్చినప్పుడల్లా రోజు కూడా మనం ఇవ్వాలి, జీవామృతం ఇవ్వాలి.
జీవామృతం.
ఎందుకు? అదే చెరువు నీళ్ళు బావి నీళ్ళు అయితే చాలా సారవంతంగా ఉంటాయి, లోపల బోర్ నీళ్లు చాలా ఉచ్చగా సప్పగా ఉంటాయి. కాబట్టి రోజు జీవామృతం 10 లీటర్లు కానీ ఆ నీళ్ళలో మొక్కకు పంపించాలి. చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఇంకా మనం ఆచరణలోకి వస్తే అన్ని విషయాలు తెలుస్తాయి. ఇంకా ఏదైనా ప్రశ్న ఇంకా రైట్. ఇంకా రోజు కాన్ఫరెన్స్ ఉంటుంది, ఓకేనా? దాంట్లో మనం కలిసి మాట్లాడుకోవాలి. ఇంకెవరు ప్రశ్నలు ఏం లేవు కదా మనకి?
5 రకాల బియ్యం గురించి ఇప్పుడు.
చెప్తారు, అది ఉంది ఫైనల్. తర్వాత మనం చర్చా వేదిక కూడా ఉంది. ఓకే, చందులు గారు ఒక 15 నిమిషాలు మాట్లాడతారు మళ్ళీ. చెప్పు.
ఇది మామిడి ఇప్పుడు పంట కదా సార్. మామిడి పంటకి పిందె పగలాలి లేదా ఆ పిందె పగిలి నిలబడాలి, అది ఊడిపోకుండా అనే దానికోసం ఏదైనా స్ప్రే కానీ ఏదైనా మామూలుగా జీవామృతంతో పాటు ఇంకా ఏదైనా ఉంది అనేది. ప్లస్ మనం పండించిన పంటలు ఇంట్లో స్టోర్ చేసుకోవాలా, ప్రిజర్వ్ చేసుకోవాలంటే ఈ ఊజీతో ప్రాబ్లం ఎక్కువైపోతుంది. మంచి తేనెటీగల మాదిరిగా ఇబ్బంది పెట్టేస్తున్నాయి అనమాట. ఒక 2 నెలలు 1.5 మంత్లోనే మొత్తం తినేస్తున్నాయి అవి. ఈ మామూలుగా ఈ సిరిధాన్యాలు నేను కొనుక్కుపోయిన సిరిధాన్యాలు పాడైపోతున్నాయి. ఇంట్లో మేము పండించిన చెనక్కాయ మళ్ళీ పెసర ఇవి కూడా పాడైపోతున్నాయి. దాంతో
మనం సిరిధాన్యాలు అనేది గాలికి పైన తాళ్ళు మీద తగిలేసుకునే ఒక విధం ఉంది. ఇంతకుముందు గాదులని మట్టి గాదులు పెద్ద ఆయన అందరికీ తెలుసు. ఆ గాదుల్లో పోసి సీల్ చేసేవాళ్ళు. కాబట్టి అదే దానికంతా మెత్తేసేవాళ్ళు. తర్వాత ఇప్పుడు కుండలు ఉన్నాయి కదా బాబు, కుండల్లో పెట్టుకొని దాన్ని గాలి ఆడుకోకుండా పెట్టుకుంటే కూడా ధాన్యాలన్నీ నిల్వ శాతం ఉంటాయి. ఎందుకంటే ప్లాస్టిక్ సంచుల్లోనూ ఇంకో దాంట్లో పెట్టుకుంటే గాలి ఆడదు కాబట్టి కుండలో ఏమి తెలిసిందా, చల్లదనం ఉంటుంది, ఎచ్చదనం ఉంటుంది మట్టిలో. ఆ చల్లదనం వల్ల వెట్టదనం వల్ల లోపల ఏందో తెలుసా, కొంత ఊపిరి ఆడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంచి కప్పుకుంటే ఊపిరి ఆడుతుంది, ప్లాస్టిక్ సంచి కప్పుకుంటే
ఏం ఆడదు, మొత్తం క్లోజ్ అయిపోతుంది.
ఏమైంది? అర్థమైందా? కాబట్టి ఆ మట్టిలో మన పెద్దలు దాచేవాళ్ళు. ఇది కుండల్లో మన అప్పుడు ఎత్తిపెట్టుకొని లేదా పైన గాలికి తగిలిచ్చేవాళ్ళు.
పెట్టుకో. ఇది తినేకి మనకు పొట్టు తీస్తారు కదా, అనిమల్గా పొట్టు తీస్తారు కదా, అవి మేము తినడానికి కొనుక్కుపోయినవి పాడైపోతుంది సార్. మోనో ప్యాకెట్
తినడానికి కొనకపోయినా కూడా అవి మీరు భద్రంగా కుండలోనే దాచుకోవచ్చు.
కుండలోనే దాచుకోవచ్చు. అప్పుడప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉంచకూడదు. మనం పాలిష్ చేసిన తర్వాత పొట్టు తీస్తాం కదా, పొట్టు తీసినప్పుడు నువ్వు ఎట్లా తింటావో దానికి ఒక సిద్ధంగా పురుగులు ఉంటాయి, సూక్ష్మజీవులు సిద్ధంగా ఉంటాయి కూడా. పురుగు వడ్లు పొట్టు తీస్తే ఏమవుతుంది, బియ్యానికి వచ్చేస్తాయి, అదే వడ్లకు రావు. కాబట్టి మనం ఎప్పుడు పొట్టు తీస్తామో వాడుకుంటుండాల, పొట్టు తీసిన వాళ్ళు వాడుకుంటుండాలి. అలాగే కుండలో కూడా నిల్వ ఉంచుకోవాలి. ఓకే, అప్పుడప్పుడు తీసుకుంటుండాలి. ఇంకా చాలా విషయాలు వివరంగా చెప్పాలి, మేము ఆత్రపడి కొన్ని విషయాలు చెప్తాం, మీకు సమయం లేదు కాబట్టి. కాన్ఫరెన్స్లో పాల్గొంటుండు డైలీ. Good, okay.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.